బలో సద్గురునాథ ప్రభు మహారాజ కీ జై. సానగోత్ర కలశాంబుధి పూర్ణచంద్రం మయ బ్రహ్మ గోవిందమాంబ సమేత నిర్గుణానంద బ్రహ్మ మనుసాస్వగురుం భజామ్యహం. ఇప్పుడు మనము చెప్పబోయేది ఏంటంటే అష్టపాశాల గురించి మాట్లాడుకుందాం. తల్లిదండ్రులు, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు తనువులైన అష్టపాశంబుల నమరి బంధములచే దగిలుండు నరుడు ఈ ధరణియందు. అత్తమామలు, బావ అల్లుండ్లు, కోడండ్లు, మరుదండ్లు, వదునలు, మరుదులనుచు తాపత్రయంబుల దగిలి వర్తింపుచు మత్తులై మనుజులు మందమతిని సాధు సజ్జన సంగతి తలసలుపలేక మోక్ష మార్గంబు నెరుగరు మోహరహిత రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితౌ. మనము ఎక్కడన్నా ఏ కార్యక్రమానికన్నా పోదామనుకుంటే తల్లి, తండ్రి, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు వీళ్ళందరూ ఏం చేస్తారంటే ఏ కార్యక్రమానికి పోదామనుకుంటే వీళ్ళు ఏదో ఒక కార్యక్రమానికి తోలుస్తూ ఉంటారు. అంటే మనకేం చేస్తారు, అప్పుడు అడ్డు తగులుతూ ఉంటాయి. అందుకే అష్టపాశాలు అని ఎందుకన్నారంటే మనం ఏ కార్యక్రమానికి పోదామంటే కల్లా అయ్యా మందులకు తీసుకురా, మందులు తీసుకురావాలి, లేదా ఇంకో వేరే వస్తువుల్లో తీసుకురావాలి, అట్లా చెప్పడంలో ఏమవుతుందంటే మనము పూజా కార్యక్రమానికి పోనికే అర్హత లేకుండా అవుతున్నది. ఎందుకంటే ఆ పూజ మనం చేయలేకపోతున్నాం. కాబట్టి తల్లి, తండ్రి, భార్య, తనయులు, మిత్రులు, ధనము, సహోదరులు, తనువులైన అష్టపాశముల నమరి బంధముల చే దగిలుండు నరుడు ఈ ధరణి యందు. అంటే వీళ్ళందరి మధ్యలో అత్త, మామ, కోడండ్లు, మామ, అల్లుండ్లు వీళ్ళందరూ అనుకుంటూ ఈ సంసారంలో పడ్డ తేనెలో పడ్డ ఈగలాగా తనుకులాడుతా ఉన్నాడు. కాబట్టి అట్లా కాకుండా మనం ఏం చేయాలి అంటే ఎల్లప్పుడూ గురుస్వరూపమునే ధ్యానించవలెను, ఎల్లప్పుడూ గురు ధ్యానమునే చేయవలెను. మరి ఆ విధంగా గురుస్వరూపము అంతటా ఉన్నది, ఆ గురుస్వరూపములో నేనున్నాను అనే భావనతోని మనము ఈ యొక్క భావంలో ఉన్నట్టయితే అప్పుడు మనకేమవుతుందంటే ఆ యొక్క గురుఫలం మనకు లభిస్తుంది. లేకపోతే ఆ గురువు యొక్క సామర్థ్యము మనకు దొరకదు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎల్లప్పుడూ కూడా నా గురువు కంటే ఇంకో వేరే గురువు లేడు, నా గురువే లోక గురువు, నా గురువే నా ప్రభువు, అందరి గురువుల కంటే కాదు, నా గురువే అందరికంటే గురువు, నా గురువే మహానుభావుడు అని ఎప్పుడైతే నీ మనసులా ఉంటుందో అప్పుడు ఏమవుతుంది, నీవు ఆ గురువును చేరే మార్గం దొరుకుతుంది నీకు, లేకపోతే మార్గం దొరకదు. పరమాత్మ నెరుగక తెరుపు మరుపుల చాత గాత్రపుత్ర కళత్ర మిత్రులందు సక్తుడై కడలేని సంసార వార్ధిలో మునిగి తేలుచునుండు యణవమలము. పరద్రవ్యాపేక్షచే పరజనులకు నపకృతి సేయ మాయమలంబు. పుణ్య పాపములచే పుట్టించు గిట్టించు చుండుట కార్మిక మలము. మూడు మలములు విడువక ముక్తి పదము కానలేరైరి పామర మానవులును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితో వా. పరమాత్మ అంటే ఎవరో తెలుసుకోకుండా మనం ఏం చేస్తున్నామంటే ఎప్పుడు కూడా భార్య బిడ్డలతో వండుకుంటూ ఆ నిజమైన స్థితిని మర్చిపోతా ఉన్నాం. అంటే ఏంది నిజమైన స్థితి అన్నప్పుడు ఆ బ్రహ్మ సత్యము, ప్రపంచం మిథ్య, ఇది ఉన్నట్లు తోస్తుంది కానీ వాస్తవానికి అది లేదు. కళ వచ్చింది రాత్రి, ఏదో కళ వచ్చి పడ్డది, మరి మేల్కాయ చూస్తే ఉన్నదా కళ? లేదు. అట్లా మనం ఏం చేస్తున్నామంటే ఈ ఉన్నదానే నిజం అనుకుంటున్నాం. ఈ పరమాత్మ స్వరూపం తెలుసుకోలేక ఇదే నిజము అని చెప్పి భార్య బిడ్డలు కొడుకులతో వండుకుంటూ అది అసలైన విషయాన్ని మర్చిపోతున్నాం మనం. కాబట్టి తర్వాత ఈ దేహము ఉన్నది కదా, ఈ దేహానికి ఏమిటి 360 రోగాలు ఉన్నాయి కాబట్టి దీనికి ఏదో ఒక రోగం వస్తుంటది. ఈ రోగం చేత అది ఎప్పుడు బాధపడతా ఉంటది. పూజకు పోదామంటే పూజకు పోనీయదు, ఎక్కడన్నా పోదామంటే మనకు ఏదో ఒకటి ఆటంకం జరుగుతూ ఉంటది. అట్లా కాకుండా పరమాత్మ నెరుగక తెరుపు మరుపుల చేత గాత్రపుత్ర కళత్ర మిత్రులందు సక్తుడై కడలేని సంసార వార్ధిలో మునిగి తేలుచునుండు ఎనవమలమది. పరద్రవ్యాపేక్ష అంటే నా ద్రవ్యం నాకే కావాలి, పరులది కూడా నాకే కావాలనే కోరికతోని చేస్తున్నాడు వీడు. కాబట్టి వీడు ఎప్పుడు కూడా ముందుకెళ్ళలేడు. పరద్రవ్యాపేక్షచే పరజనులకు నపకృతి సేయ మాయమలము, పుణ్య పాపములచే పుట్టించు గిట్టించు చుండుటయు కార్మిక మలము. ఇవి మూడు మలాలు అంటాడు. ఈ మూడు మలములు వీడు ఒక ముక్తి పదము కానలేరే అని చెప్పిండు. తర్వాత తాపత్రయంబుల ధర్మముల్ వేర్వేరు వివరించి చెప్పెదా విమల చరిత. దేహజన్యములైన త్రివిధ రోగంబుల తాప దుఃఖంబుల ఆధ్యాత్మికంబు వ్యాళ్ళ వృచ్చిక చోర వ్యాఘ్రాది భూత సంభవాది దైవికంబు. వర్షాశ నిపాత వాయు అగ్ని శిలాపతనాది దైవికంబు. ఇట్టి తాపత్రయంబుల గొట్టివేసి ధీరుడగువాడు మోక్షాది కార్యగును. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస రక్షితౌ. ఈ తాపత్రయాలు ఏమున్నాయంటే మనకు దేహ తాపత్రయం, బంధువుల తాపత్రయాలు, అక్కడికి పోవాలి, నేను ఇక్కడికి పోవాలి, ఆ పూజ కార్యక్రమానికి పోవాలి, ఇంకేడికి పోవాలి, ఇంకేడికి పోవాలని ఇవన్నీ తాపత్రయాలు మనకు. ఈ తాపత్రయాలు పడి ఏం చేస్తున్నాము? ఈ తాప దుఃఖంబులచే తాపత్రయంబుల ధర్మములు వేరు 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 చెప్పేదా విమల చేరు. దేహజన్యములు అంటే ఈ దేహము రోగాల పాలవుతుంది కాబట్టి అది ఎప్పుడు ఏదో ఒకటి మనను పీడిస్తూనే ఉంటది. కాబట్టి మనం ఏం చేయాలి? ఏదన్నా చేయని నేను గురువును మాత్రం విడువను అని నువ్వు గట్టిగా ఉండాలి. నన్ను ఏమన్నా చేయని, నా దేహం ఏమన్నా కానీ, కానీ నేను మాత్రం ఆ గురువును విడువను, ఆ గురు స్వరూపాన్ని నేను విడువను అని భావంతోని ఇతను ఎప్పుడైతే ఆ విధంగా ఉంటాడో అతడు జనన మరణ చక్రము నుండి ఆవల పడనికే అవకాశం ఉంటది. లేకపోతే నా బిడ్డలు, నా కుమారులు, నా బంధువులు, నా దేహము, నా స్వరూపాన్ని ఎప్పుడైతే వీడు తాపత్రయాలతో ఉంటాడో వీడేం చేసేటప్పుడు అక్కడికి ముందుకెళ్ళలేడు. కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలి? కామధర్మార్థముల్ కలుగుటకై భార్య నిశ్చయించుటయు దారేషణంబు, సుతులు లేకున్నను గతులు లేవనుచును పుత్రేశనుండుటయు పుత్రేషణంబు, దాన ధర్మముల చేత తరియంతునని ద్రవ్యమిచ్చయించుటయు ధనేషణంబు, దారాది ఈషణత్రయముల చేత యవనిలో సౌఖ్యంబులనుభవించి పుణ్యలోకంబులెల్లను పొందవచ్చు, కాని నీలోన నైక్యమా కములు కావు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహ దాస సంరక్షితౌవా. భార్య లేదు కాబట్టి అతను ఏం చేసిండు? భార్యను కోరిండు, భార్య వచ్చింది. కొడుకులు ముందటి గతులకు వస్తానికి కోరిండు కాబట్టి కొడుకులు వచ్చినారు. తర్వాత ధన ధర్మాలు చేస్తుంటే కదా, ధనం ఉంటే బాగుండే అని కోరిండు కాబట్టి ధనం వచ్చింది. వీళ్ళు ఏం చేసారు? భార్య, బిడ్డ, కొడుకులు ఈశానత్రయాలు అంటారు ఇవి. ఈ ఈశానత్రయాలు పడి అప్పుడు ఏం చేస్తున్నాడు? గిలగిల కొట్టుకుంటా ఉన్నాడు ఈ సంసారంలో. సంసారం అంటే ఏంది? భవసాగరము, అది ఎండిపోనటువంటి సముద్రము, ఎప్పుడు ఎడతెగకుండా ఉండినటువంటి సముద్రం అది. ఈ సముద్రం కాదు, ఈ భార్యా బిడ్డలతో ఉన్నటువంటి సముద్రం కాదు. ఎప్పుడు చచ్చుచు పుట్టుచు ఏది ఉంటావో అది భవసాగరము. ఆ భవసాగరము నువ్వు దాటాలంటే ఏం చేయాలి మరి? నువ్వు భ్రాంతి వదలాలి, భ్రమ వదలాలి, మరి ఇవి మమకారం వదలాలి. ఇవన్నీ వదిలినప్పుడే నీవు ఆ బోధకు దగ్గర అవుతావు. ఇప్పుడు ఏదో ఒక్కటి దాని మీద నువ్వు నా మన్మడున్నాడు అని చెప్పి ఆ మన్మని మీద ఎక్కువ గారాబం చేసినావు అనుకో, నీవు అంత్యకాలం అప్పుడు అతడు యాదికొచ్చి మళ్ళీ నీవు తిరిగి జన్మకొస్తావు. కాబట్టి అందరితోనూ ఉండు, అందరినీ చేరది. మరి ఇదంతా కాదు, బ్రహ్మ సత్యము ప్రపంచం మిథ్య అని మనం తెలిసి ఉంటే చాలు, ఇది మన ధర్మం. కాబట్టి భార్యను కోరిండు, భార్య వచ్చింది, కొడుకులను కోరిండు, కొడుకు వచ్చింది, ధనము కోరిండు, ధనం వచ్చింది. మరి ఇవన్నీ కూడా ఏమిటికి వచ్చినాయి? నీకు సుఖానికి వచ్చినాయి. కానీ కాకపోతే నీవు ఆ బ్రహ్మలో ఐక్యమయ్యేటటువంటి మార్గము కాదు ఇది. కాబట్టి సత్యంబు బ్రహ్మమ సత్యంబు సర్వ ప్రపంచంబు అని విమర్శించువాడు ఇహ పర సౌఖ్యంబులిచ్చయింపక నుండి పాప పుణ్యంబులా పడనివాడు శమధమంబులు శాంతి శ్రద్ధోపరతి తితీక్షలు సతతంబు గలుగువాడు మోక్షంబునందునపేక్ష విస్తారమే కాని ఏ అపేక్ష లేనివాడు గురు కటాక్షము చేత గురు తెరింగి యసి పదంబగుని యందునైక్యమగును రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితౌవాం. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే బ్రహ్మ సత్యము ప్రపంచం మిథ్య, అది ఉన్నట్లు తోస్తుంది కానీ వాస్తవముగా లేదు. ఎందుకంటే ఈ ఎండాకాలంలో మనం పోతుంటే పొద్దు మూగినట్టుగా మూగనట్టుగా ఉన్నప్పుడు ఇటు పోతున్నాం అనుకో, ముందర ఒక తాడు పడ్డది. ఆ తాడును చూసి ఏం చేస్తాం మనము? పాము అనుకున్నాము. మరి దగ్గరకు పోయి విచారణ చేసి చూస్తే అప్పుడు ఏమున్నది? తాడది, అది పాము కాదు. అది అంటే నీ భ్రమ, నీ భ్రాంతి. అట్లా ఈ మనకు ఇప్పుడేమున్నది? ఈ ప్రపంచం అంతా ఉన్నట్టు కనబడుతున్నది, కానీ వాస్తవానికి ఉండేది కాదు అది. మరి ఏది ఉంటది అంటే అది ఆ చైతన్య స్వరూపమేమో ఉంటది, దానికి అతీతమైనదేమో పరిపూర్ణం, అది ఎప్పటికి ఉండేది, దాన్ని ఎవరు ఏం చేసేది కాదు. మనం తెలుసుకోవాల్సిందంతా ఈ చైతన్య స్వరూపమైనది అని దీన్నే తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. ఇది తెలుసుకున్నట్టయితే మనం అవలికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి బ్రహ్మ సత్యము ప్రపంచ మిథ్య, అది ఉన్నట్లు తోచుటే గాని వాస్తవముగా లేదు అని గురుముఖత ఎరిగి, మరి ఆ గురుముఖత ఎరిగి నువ్వేమి విమర్శన చేయాలి? నేను ఎట్లాంటి, నేను ఎవరిని, నేను ఎందుకు వచ్చినాను, మరి నేను ఎక్కడికి వెళ్ళాలి, నా గమ్యం ఏంది అని నువ్వు ఎప్పుడైతే నువ్వు ఆ దాని గురించి ఆలోచన చేస్తావో అప్పుడు నీవు ముందుకెళ్ళగలుగుతావు, లేకపోతే కాదు. బ్రహ్మ సత్యం ప్రపంచ మిథ్య, అది ఉన్నట్లు తోచుటే గాని వాస్తవంగా లేదు అని గురువాక్యము చేత గురు కటాక్షము చేత తెలుసుకొని మరి అప్పుడు అందులో మనం ఐక్యమయ్యేటటువంటి మార్గం అయితే కాదు. కానీ ఇక్కడ ఏమన్నాడు?
శమధమములు అన్నాడు. శమధమములు అంటే ఏంటివి? శమము అంటే అంతరింద్రియ నిగ్రహము. ఏంది అది? మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం, వీటిని ఏమంటారు? అంతరేంద్రియములు అంటారు. ఈ అంతరేంద్రియాలు ఏం చేస్తాయంటే మనం ఈడ ఉన్నట్టే ఉంటాయి, ఈడ కూర్చుంటాయి, అవి ఎక్కడికి వెళ్తూ ఉంటాయి. కాబట్టి శ్రవణాది వ్యతిరిక్తమైనటువంటి విషయముల నుండి త్రిప్పి ఆ శ్రవణాదుల యందే నిలపాలి. అంటే మన లోపలనే నిలుపుకోవాలి. అక్కడ నీకు అవసరం లేదురా, నువ్వు గురువు దగ్గర ఉన్నావు, మరి నువ్వు గురు స్వరూపాన్ని ఎక్కడ పోతున్నావు, కాబట్టి అక్కడ పోవద్దు నాయన, నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్పి దీనికి బుద్ధి చెప్పి దీన్ని ఏం చేయాలి? దీన్ని కూర్చొని పెట్టాలి. దీన్ని ఏమంటారు? శమము అంటారు. దమము అంటారు. దమం అంటే ఏంది? బహిరింద్రియ నిగ్రహము. జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5, ఇవి బహిరింద్రియ నిగ్రహం. అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణము, ఇవి జ్ఞానేంద్రియాలు. వాక్కు, పాణి, పాదము, గుయ్యము, గుదము, ఇవి కర్మేంద్రియాలు. ఈడ ఉంటాయి, అక్కడ నుంచి ఏదో మంచి వాసన వస్తుంటే అక్కడ పోతుంది, మరి అక్కడ నుంచి ఇంకోటి ఏదో వస్తుంది, అక్కడ ఏదో శబ్దం అవుతుంది, అక్కడికి వెళ్ళిపోతా ఉంది. కాబట్టి అట్లా నీ మనసును ఆ విధంగా పరిపరి విధాల పోనివ్వకుండా శ్రవణాది వ్యతిరేక్తమైనటువంటి విషయముల నుండి త్రిప్పి శ్రవణాదుల యందే నిల్పాలన్నాడు. దీని ఏమన్నారంటే దమము అన్నారు. శమము, దమము. ఉపరతి. ఉపరతి అంటే ఏంది? వివాహితమైనటువంటి కర్మాలను విద్యుక్తముగా విడచుట. అంటగా విహితమైనటువంటి కర్మాలను కర్తృత్వాభిమాన రహితుడై ఫలమును అపేక్షింపక చేయుట, దీని ఉపరతి అన్నారు. మరి తితిక్ష. తితిక్ష అంటే ఏంది? తితిక్ష అంటే శీతోష్ణాదులను సహించుట. అనగా ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆది దైవికము చేత మనకు వస్తూ ఉంటాయి. ఏంటివి? ఎండాకాలంలో, చలికాలంలో, మరి వానకాలంలో, ఏ కాలంలో ఏ ఆ ఋతువును బట్టి మనకు ఏదో ఒక రోగం వస్తూ ఉంటుంది. ఆ రోగం వచ్చి పీడిస్తూ ఉంటుంది. అప్పుడు మనము దానికి జంకకూడదు. గురుదేవా, నాకు నీవు నిండా ఉన్నావయ్యా, నీవు నన్నేం చేయలేవు, ఈ రోగాలు నన్నేమి చేయలేవు అని నువ్వు గట్టిగా నువ్వు ఎప్పుడైతే బల్లగుద్ది చెప్తావో, నీ మనసును దృఢం చేసుకుంటావో, అప్పుడు నీకు రోగం కూడా ఏం చేయదు. ఎందుకంటే నేను అనుభవించి చెప్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను అనుభవించక చెప్తలేను, ఏదో పాఠాలు నేర్చి చెప్తలేను ఇక్కడ నేను. కాబట్టి దీన్ని ఏమన్నారంటే తితిక్ష, శీతోష్ణాదులను సహించుట. అనగా ప్రారబ్ధము చేత ఏ వేళ ఏది వచ్చునో అది అనుభవించి తీరవలనని బుద్ధి అందు నిశ్చయించుటనే తితిక్ష. ఇక శ్రద్ధ ఉన్నది. శ్రద్ధ అంటే ఏంది?
పూర్వము గురువు యందు, గురువాక్యముల యందు, ఈశ్వరుని యందు ఏ శ్రద్ధ కలిగి ఉండెనో ఆ శ్రద్ధ తన మనసున దినదినం అభివృద్ధి గావించుకొని ఉంటేనే శ్రద్ధ. అంటే పూర్వం ఏం చేస్తాం మనము? దేవతల మీద ఎంతో భ్రాంతి ఉన్నది మనకు. కానీ ఇప్పుడు ఏం చేయాలి మనము? ఈ గురువు చెప్పిన ఏ సూచన అవుతున్నదో నీకు అంతట నిండి ఉన్న గురుస్వరూపం నాయన ఇదేరా దేవుడు, ఈ దేవుని కంటే వేరే దేవుడు లేడు నాయన, వాళ్ళందరూ భ్రమింపచేసేటోళ్ళు. కాబట్టి నువ్వు ఈ గురుస్వరూపాన్ని తెలుసుకుంటే నీవు నీ జన్మ రహితమవుతుంది. కనుక మనం ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మరి ఆ విధంగా మనం ఆ భావనతో ఉన్నట్టయితే నీకు ఎలాంటి దుఃఖము కలగదు. కలగదంటే మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? జరసేపు రామ అంటాము, జరసేపు కృష్ణ అంటాము, జరసేపు ఈ ఆయారు అంటాము, జరసేపు ఆయారు అంటాము. అంటే నువ్వు ఎవరిని ఒకరిని పట్టుకుంటలేవు కాబట్టి నువ్వు ఖచ్చితంగా పట్టుకుంటే నీకు ఏది రాదు. ఖచ్చితంగా పట్టుకో. ఇంకోటి అవతలలో కూడా ఏమైనా అవుతుంటే కూడా నువ్వు ఇక్కడ కూర్చొని నువ్వు స్మరణ చేయి, తక్కువ కాకపోతే అడుగు చూడు. నువ్వు స్మరణ చేయండి, తక్కువ కావాలని స్మరణ చేయండి, కానీ చేయలేకపోతున్నారు మనం కదా, చేస్తలేం కదా. సమాధానం ఇంకా ఒకటి ఉన్నది. సమాధానం అంటే ఏంది? శ్రవణాదుల యందు నిలుపబడిన మనసు పూర్వ సంస్కార వశమున ఇతర శ్రవణ వ్యతిరిక్తమైనటువంటి విషయముల యందు పరిగిడినేని ఆ విషయ దోషములను విమర్శించి వైరాగ్యము పుట్టించి అప్పుడు నీవేం చేయాలి? శ్రవణాదుల యందే నిలుపబడలను. నాయన ఇదంతా కాదురా, నువ్వు మంచిగా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పారు మన పెద్దలు. భ్రమేణ అహం భ్రమేణత్వం భ్రమేణోపాసకో జన భ్రమేణీశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్ అన్నారు. అంటే నీవు భ్రమే, నేను భ్రమే, ఈశ్వరుడు అన్నావంటే కూడా అది కూడా ఒక భ్రమనే. నాకంటే ఈశ్వరుడు ఉన్నాడు నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో, నువ్వు దరిచేరవో, అది కూడా భ్రమనే. కాబట్టి అది కాదు, అంతట నిండి ఉన్న గురుస్వరూపమే. ఆ స్వరూపాన్ని నువ్వు ఎప్పుడైతే చక్కగా తెలుసుకుంటావో నీవు మళ్ళీ తిరిగి జన్మకు రాలేకపోతున్నావు. అంటే మనకు జన్మకు రాకూడదంటే ఏం చేయాలి మరి? పరిపూర్ణ గురుని ఆశ్రయించిన వారు, పరిపూర్ణ గురుని ఆశ్రయించిన వారు, వాడు విద్యాధికారి కావచ్చు, విద్య లేని వాడు కావచ్చు. ఏం చేయాలి అప్పుడు? త్రికరణ శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా గురు భక్తి, గురు నిష్ఠ, గురు సేవ ఉండవలసినది. పరిపూర్ణ బోధ తిరిగి ఎరిగిన వాడు, పరిపూర్ణ బోధ దగ్గరికి పోయినవాడు, పరిపూర్ణ బోధ గురుని దగ్గరికి పోయిన వాళ్ళు ఏం చేయాలంటే అప్పుడు కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్య, మహావాక్య యోగ పద్ధతి గాక కేవలం భావనా పద్ధతిగా నిర్దేశింపబడినది. భావనా పద్ధతిగా నిర్దేశింపబడింది. అంటే అందరినీ ఏం చేస్తారు? కర్మ చేయాలి, భక్తి చేయాలి, జ్ఞానం, వైరాగ్యము, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ చేయాలంటున్నారు. ఇట్లా మన భావం కాదు ఇది. మనది ఒక భావం చేత తెలుసుకోబడ్డది ఇది. ఇతర బోధల యందు ఇంత సులువైన మార్గము ఎక్కడ లేదు, ప్రపంచంలో కూడా లేదు ఇటువంటి మార్గమైన బోధ. మరి ఇతర బోధల యందు మహా కష్ట సాధనల చే రూపొందించబడినది.
మరి నువ్వేం చేయాలన్నప్పుడు జనన మరణ చక్రము నుండి నీవు విముక్తి పొందవలని అన్నచో భ్రమరహితము కావలసినదే. భ్రమరహితము కావాలంటే ఏం చేయాలి? భ్రమరహితము కావాలన్నప్పుడు గురుకృప అత్యంత ఆవశ్యకమై ఉన్నది. గురుకృప కలగాలంటే నువ్వేం చేయాలి? త్రికరణ శుద్ధిగా గురుభక్తి, గురు సేవ, గురునిష్ట ఉండవలసినదే. అటువంటి వాళ్ళు కడతేరగలనికే దీనికి అర్హులు, లేకపోతే కాదు. ఇది మన యొక్క భద్రాద్రి రామ శతకములో ఇచ్చినటువంటి భావము. కాబట్టి ఆ భద్రాద్రి రామ శతకం మనం చదువుకున్నట్టయితే నేనెవరో నాకు తెలుస్తుంది. కానీ నాకు నేనెవరో తెలియకుండా అంటే కుదరదమ్మా. ఇది చాలా మంచి బోధ, ఇంత సులువైన బోధ ఇటువంటిది ఇంకా మనకు ఎవరు అందించలేరు. ఇంత మంచి బోధ, ఇది అన్నిటికీ పెద్ద బోధ ఇది. కానీ పెద్దది, కానీ దీన్ని ఏం చేస్తున్నాం మనము? పూరగా చిన్నగా చేస్తున్నాము. ఈ జనన మరణ చక్రం నుండి దాటాలంటే నువ్వేం చేయాలో అది తెలుసుకోవాలి. ఇంకా ముఖ్యమైనదమ్మా ఒకటి, కంటి కగుపడునదంతయు భ్రమయని, భ్రమయే భ్రాంతి అని, భ్రాంతియే మాయయని, మాయయే ఎరుకయని, ఎరుక కళ సత్యమని, సనాతనముగా ఉన్న అచలమే స్థిరమని శాశ్వతమని చెప్పి ఈ మానవుని శాస్త్రభ్రాంతి, దేహభ్రాంతి, లోకభ్రాంతి, దైవభీతి నుండి విడిపించుటే ఈ యొక్క ముఖ్యమైన అచల సాంప్రదాయ ముఖ్య ఉద్దేశం ఇది. జై సద్గురునాథ ప్రభు మహారాజకి.